ఆలకించి తండ్రి సన్నిధిలో నాకై విజ్ఞాపన చేయుచున్నావు, విజ్ఞాపన చేయుచున్నావా నా యేసయ్యా, నా స్తుతి యాగము నైవేద్యములై ధూపము వోలే నీ సన్నిధానము చేరును నిత్యము, చేతువు నాకు సహాయము వెను వెంటనే. నీ సన్నిధానము చేరును నిత్యము, చేతువు నాకు సహాయము వెను వెంటనే. ఆత్మతోను మనసుతోను నేను చేయు విన్నపములు, ఆత్మతోను మనసుతోను నేను ఆలకించి తండ్రి సన్నిధిలో నాకై విజ్ఞాపన చేయుచున్నావా. ఆలకించి తండ్రి సన్నిధిలో విజ్ఞాపన చేయుచున్నావా, విజ్ఞాపన చేయుచున్నావా నా యేసయ్యా. నైవేద్యములై ధూపమోలే పడదాం, నీ సన్నిధానము చేరును నిత్యము, చేతువు నాకు సహాయం. ఆమేన్. ప్రార్థించాలి గాని వెను వెంటనే నీ సన్నిధానము చేరును నిత్యము, చేతువు నాకు సహాయము. అందరూ నీ సన్నిధానము యేసయ్యా నీ సన్నిధానము నిత్యము చేతువు నాకు సహాయము వెను వెంటనే. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా, ఆమేన్. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా. అందరూ కూడా యేసయ్యా, యేసయ్యా, నీ కృపే, నీ ఆత్మే, నీ అభిషేకమే నీ వలె ప్రార్థించినట్లుగా, నీతో కలిసి మొర్రపెట్టినట్లుగా, విజ్ఞాపనలో నీ పాలివారమగినట్లుగా. విజ్ఞాపనాత్మ, భారభరితమైన ఆత్మ మన మీదికి రాగా మొర్ర పెట్టాలి కానీ, ప్రార్థించాలి కానీ, వెను వెంటనే సహాయం పంపించే దేవుడు. నీ సన్నిధానము చేరును నిత్యము, చేతువు మాకు సహాయం వెను వెంటనే, వెను వెంటనే, వెను వెంటనే, వెంటనే, వెను వెంటనే. అడుగుచుంటిమయా మా దేవా అనుగ్రహించుమయా, అడుగుచుంటిమయా మా దేవా అనుగ్రహించుమయా. ప్రార్థనే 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 నా ప్రాణము, ప్రార్థనే. ప్రార్థన మన మొదటి ప్రాధాన్యత అయిపోవాలి. ప్రార్థన మన అభ్యాసం, మన వ్యాయామం. ప్రార్థన మన ప్రాణమైపోవాలి.
ప్రార్థనే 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 నా ప్రాణము. గెత్సెమనే ప్రార్థనా దేవా నాకు నేర్పించుమా. గెత్సెమనే ప్రార్థనా దేవా నాకు నేర్పించుమా. ప్రార్థనే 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 నా ప్రాణము. ప్రార్థనే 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 నా ప్రాణం. ప్రక్షాళన చేయుమా దేవా ఉజ్జీవమునీయు. ప్రక్షాళన చేయుమా దేవా ఉజ్జీవమునీయుమా. అందరం చేతులెత్తి ప్రార్థనే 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 నా ప్రాణము. ప్రార్థనే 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 మా ప్రతిబంధముల దేవా త్రెంచి నడిపించుమా. మా ప్రతిబంధముల దేవా త్రెంచి నడిపించుమా. ప్రార్థనే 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 మా ప్రాణము. ప్రార్థనే ప్రార్థనే ప్రాణము. ఒక బలమైన ప్రార్థనాత్మ దేవుడు మన మీదకి పంపునట్లుగా నోరార గట్టిగా ప్రభువును స్తుతిస్తూ చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరదామా? నోటితో స్తుతిస్తూ పరలోక భాషలతో, దేవదూతల భాషలతో, ఆత్మతో నింపబడ్డ వారమై. Come on God's people, Raise your voice and glorify the name of the Lord, so that we can receive something from above which can kindle our hearts on fire to stand in prayer all the time with the Lord Jesus. Father, we thank you. Riba Shalara Kama Tiara Rabalasia. Riba Shaba Balaba. We need prayer power. Balara Tiala Shaba. Yes, I am. Baraba Shabala Baraba Shaba. ప్రత్యక్షత నే చూచుటకే నాకై రారాజుగా దిగి వచ్చేదవు. నీ ప్రత్యక్షత నే చూచుటకే నాకై రారాజుగా దిగి వచ్చేదవు. రారాజుగా దిగి వచ్చేదవు. నీ ప్రేమ మధురం, నీ ప్రేమ అమరం, నీవే ప్రేమ పూర్ణుడు, నీ ప్రేమే. ప్రభువా, మేము వెనక్కి వెళ్ళిపోయిన 9 మందిలో కాకుండా, పండుగలో పడిపోయినటువంటి 380 మందిలో కాకుండా, ఎక్కడో మరుగైపోయిన 7,000 మంది వలె కాకుండా, మీ పాద సన్నిధికి తరలి వచ్చే వాళ్ళంగా, కలిసి ప్రార్థన చేసే వాళ్ళంగా ఒక శాశ్వత కృపగా మాకు దయచేయి నాయనా. ఈ కృపలో, ఈ నడిపింపులో, ఈ తీర్మానంలో మమ్మల్ని స్థిరపరచండి. మహిమగల మీరు అక్కడికి సిద్ధపరచండి. ఇంతగా సహాయపడినందుకు స్తోత్రాలు, ఒక తీర్మానంలోకి నడిపినందుకు స్తోత్రం. మీరు అక్కడ వరకు ఈ భారాన్ని, దర్శనాన్ని కాపాడుకొని, ఇది మొదలుకొని అన్ని ప్రాంతాల్లో జరుగుతున్నట్లే డోన్లో కూడా, ఈ పరిధిలో కూడా కనీసం నెలకు ఒక్కసారి అనేక మంది దైవజనులు కలిసి మోకరించి దేశములో మహారక్షణ దైవ సేవకుల మోకాళ్ళ కన్నీటి ప్రార్థన వలనే సాధ్యమనే సత్యముతో ఏకీభించి కలిసి ప్రార్థించుటకును మోకాల మీద నీ కృప పొందుటకును సహాయపడమని. సీయోను నిర్ణయించడానికి సమయం వచ్చినట్లే మా దేశాన్ని దర్శించడానికి కూడా తగిన సమయం వచ్చిందని నమ్ముతూ కృపగల మీ కార్యాలకై స్తుతిస్తూ దీనికి ప్రయాసపడిన వారు, కష్టపడిన వారు, ఖర్చు పెట్టిన వారు, పాలు పొందిన వారు, ఏకీభించిన వారు, తీర్మానించుకున్న వారు అందరినీ ఆశీర్వదించు. మరి విశేషం ఇది మొదలుకొని ఈ బాధ్యతను మోయించినటువంటి తమ్ముడు Samuel గారిని, వారి కుటుంబాన్ని, వారికి ఏకీభిస్తున్న స్థానిక డోన్ పట్టణ దైవజనులందరినీ దీవించమని యేసయ్య పేరట ప్రార్థించి వేడి పొంది ఉన్నాము తండ్రి. ఇంతగా దేవుడు నడిపించినందుకు అందరము చేతులెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రారంభ ప్రార్థన నుండి సహాయపడిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మన తండ్రి అయిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మన రక్షకుడు యేసయ్యకు స్తోత్రాలు చెల్లిద్దాం. అంతవరకు నడిపించగలిగిన పరిశుద్ధాత్మ దేవునికి ప్రాణాత్మ దేహములు అప్పగించుకొని స్తోత్రం చెల్లిద్దాం. ప్రియులారా, సీయోనులో నుండి యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. యెహోవా సన్నిధి మీకు తోడుగా వచ్చునుగాక. ఆయన ముఖకాంతి మీ మీద ప్రసరించునుగాక. తొట్రిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును నిత్య మహిమలో ఆనందముతో నిష్కాపట్యముతో నిలుపుటకును మన తండ్రి దేవుని శాశ్వత ప్రేమ, ఆయన కుమారుడు యేసునాథుని నిత్య నిబంధన సంబంధమైన కృప, మన ప్రియ పరిశుద్ధాత్మ దేవుని ఆదరణ, కాపుదల, నడిపింపు, సహకారం, సహవాసం మనకు సకల పరిశుద్ధులకు, పాలు పొందిన ప్రతి వారికి, రాత్రి జరగాల్సిన సభకి, ఇది మొదలుకొని జరగబోతున్న డోన్ ఐఎఫ్జేకి తోడై అంతవరకు కాపాడి మహిమలో నిలుపునుగాక. యేసు రక్తమే జై, సిలువ రక్తమే జై. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయం అందరికి కలుగునుగాక. ఆమేన్. మరొకసారి దేవునికి సంతోషంగా చప్పట్లు కొట్టి thanks తెలియచేద్దాం. ఆమేన్.